Welcome to MASS TV. The Institute of Chartered Account of India సంబంధించి దేశవ్యాప్తంగా 176 బ్రాంచ్లు ఉన్నాయని SMRC chairman CA Geetha, ICAI chairman D Prasanna Kumar, Kakinada branch chairman Anuradha Krishna పేర్కొన్నారు. శనివారం కాకినాడ the Institute of Accounts of India Kakinada branch west Godavari, Rajamahendravaram, Kakinada జిల్లాలకు సంబంధించిన చార్టెడ్ అకౌంటెంట్ కు వృత్తి నైపుణ్య శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, చార్టెడ్ అకౌంట్స్ లో వస్తున్న ఆధునిక విధానాలను ప్రస్తుతంలో ఉన్న చార్టెడ్ అకౌంట్స్ కు తెలిసే విధంగా ప్రతి ఏడాది వృత్తి నైపుణ్య అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఏడాది కాకినాడలో నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. అదేవిధంగా జీఎస్టీ విధి విధానాల్లో వస్తున్న మార్పులను ఎప్పుడు అప్పుడు తెలిసినందుకు దేశంలో ఉన్న ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్లతో సెమినార్లు నిర్వహించడం జరుగుతుందన్నారు. కాకినాడ నిర్వహిస్తున్న ఈ సమావేశానికి గోదావరి డిస్ట్రిక్ట్ చార్టెడ్ అకౌంటెంట్ కాన్ఫరెన్స్ 2024 పేరుతో నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పాల సుబ్బారావు, జి నరేష్ చంద్ర, డి విశ్వనాథ్, భోపాల్ సింగ్, రణమత్ తదితరులు పాల్గొన్నారు.
Two, three speakers are there who can speak about audit trail very well. And in the meanwhile, we have got implementation guide for audit trail. It is the resources column, ica.org, you go to resources, WASB, Auditing Assurance Standard Board, there is a publication, the third or fourth item, implementation guide. You can go through that one, beautiful FAQs are there, it will be there. I don't say that one is a replacement. However, we'll have a virtual meeting we'll arrange with a renowned speaker very soon by all the three branches. So where you will know more about the audit trail very soon. Maybe another 2-3 days we'll have it. Thank you so much. And Visakhapatnam branch has to cut another 1 crore rupees. Vijayawada will collect another 50 lakhs of rupees. That's how we just made it. All other branches, each branch speak to the members of the Kakinada branch here. And of course, Rajamahendran branch already promised 25 lakhs when I addressed them in the month of February itself. Right, this February could not come here. I am telling you, on behalf of my member, our members Kakinada, we will also contribute 25 lakhs of rupees. Kakinada members will contribute. That is kind of this building has been built.
This conference, and he's a coordinator, a director, all CCM from Andhra Pradesh, sir. Sri Prasanna Kumar sir. Thank you, thanks a lot, sir.
నమస్కారం. ఈరోజు ఇది ఫస్ట్ టైం వెస్ట్ గోదావరి జిల్లా డిస్ట్రిక్ట్ కలిసి ఇలా కాన్ఫరెన్స్ చేయడము, మూడు బ్రాంచ్, చిన్న చిన్న మూడు బ్రాంచ్లు కలిసి ఈ కాన్ఫరెన్స్ చేయడము ఇది ఫస్ట్ టైము. సో అందుకని నేను ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చాను. నేను ఎస్ఐఆర్సి చైర్పర్సన్. ఇది కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, మెంబర్స్ అప్డేట్ అవ్వాలి. మేము అప్పుడప్పుడు అప్డేట్ అవుతుండాలి. అప్పుడే మనకు క్లయింట్స్కి మనము ఇది వాల్యుబుల్ సజెషన్స్ ఇవ్వగలము. సో దానికి మరి ప్రతి నిత్యం మాకు అది ఒక మ్యాండేటరీ ఉంటుంది. మేము అప్డేట్ అయితేనే మాకు ప్రాక్టీస్ చేయడానికి కుదురుతుంది. ఇన్ని పర్టికులర్ ఇన్ని అవర్స్ చేయాలని ఉంటుంది. సో దానికి మామూలుగా చిన్న చిన్న బ్రాంచ్లకు ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళందరూ ఒకసారి కలవలేరు, పెద్ద పెద్ద టాపిక్ల గురించి డిస్కస్ చేయలేరు. సో ఇలాంటి చోట వేరే వేరే మా ఊర్ల నుంచి అందరూ ఒక చోట కలిసి ఇలాంటి టాపిక్ గురించి కానీ, మాకు ఎప్పుడు ఇప్పుడు ఏమి టాపిక్స్ ఇంపార్టెంట్ ఉన్నాయి, అప్డేట్ టాపిక్స్ ఏమున్నాయి, జిఎస్టీ అవనివ్వండి, ఇప్పుడు audit season, income tax అవనివ్వండి. సో వాటి గురించి అంతా మాకు ఒక రిసోర్స్ పర్సన్ అని వస్తారు. వాళ్ళ ఎక్స్పర్టైజ్ నాలెడ్జ్ వాళ్ళు షేర్ చేస్తారు. వాళ్ళతో పాటు మిగిలిన మెంబర్స్ వాళ్ళు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుంటారు. సో వాటికి మేము ఇలాంటి కాన్ఫరెన్స్లు అరేంజ్ చేస్తాం. చిన్న మొత్తంగా అరేంజ్ చేస్తే 2 అవర్స్, 3 అవర్స్ అవుతుంది. ఇది పెద్దగా ఒక వన్ డే చేస్తే ఫుల్ డే కంటిన్యూస్గా పొద్దున్న నుంచి ఉంటుంది. సో దీనికి మా రాజమహేంద్రవరం నుంచి, రాజమండ్రి నుంచి, మళ్ళీ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ మూడు, కాకినాడ నుంచి మూడు బ్రాంచ్లు చేసేది. మెయిన్ ఈసారి కాకినాడ లీడ్ తీసుకుంటా అన్నారు కాకినాడ బ్రాంచ్ వాళ్ళు. సో ఎవ్రీ ఇయర్ ఇలా జరుగుతుంది. స్టార్టింగ్ ఇయర్ అంతే, ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క బ్రాంచ్ లీడ్ తీసుకొని వాళ్ళు ముందు ఇది తీసుకొని చేసేలాగా ఇప్పుడు స్టార్ట్ చేసాం.
Okay madam.
ఉభయ గోదావరి జిల్లాల్లో మన రాజమహేంద్రవరం, కాకినాడ, వెస్ట్ గోదావరి జిల్లా శాఖలు మాకు ఉన్నాయన్నమాట. మొత్తం భారతదేశంలో 176 శాఖలు ఉన్నాయి మా Institute of Chartered Accountants of ఇండియాకి. ఈ మూడు బ్రాంచ్లు కూడా కలిపి ఒక ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. అది ఈ సంవత్సరం కుదిరింది. దీనికి నంబరింగ్ కూడా ఇచ్చాం. First Godavari District Chartered Accountants Conference 2024 నామకరణం చేయడం జరిగింది. దీన్ని కాకినాడ బ్రాంచ్ వారు హోస్ట్ చేశారు. నెక్స్ట్ ఇయర్ దీన్ని రాజమహేంద్రవరం బ్రాంచ్ వారు, ఆ తర్వాత సంవత్సరం వెస్ట్ గోదావరి జిల్లా బ్రాంచ్ వారు, మళ్ళీ అగైన్ రొటేషన్ మన కాకినాడ వస్తుందని పెట్టుకున్నాం. దీనివల్ల ఏంటంటే ఎక్కువ మంది అటెండ్ అవడం వీలవుతుంది. మంచి రినౌండ్ స్పీకర్స్ని, గొప్ప స్పీకర్స్ని తీసుకొచ్చేసి మా వాళ్ళందరూ కూడా ఈ పాఠాలు నేర్పడం జరుగుతుంది అనమాట. సో దీనివల్ల ఏంటంటే ఫెలోషిప్, ఒక చార్టర్డ్ ఒక చార్టర్డ్ కలిస్తే కూడా, సో ఇది కూడా ఫెలోషిప్ అంటే డెవలప్ అవుతుంది. ఇలాంటి పెద్ద ప్రోగ్రాం పెట్టినప్పుడు మాకు నాయకులైనటువంటి సదర్న్ దక్షిణ భారతదేశ సమాఖ్య అధ్యక్షురాలు వచ్చారు. అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు కూడా ఫ్యూచర్లో వస్తారు. వీటికి చేయని గొప్ప కార్యక్రమం తలపెట్టాము. అందుగురించి ఈ సంవత్సరం నెమ్మదిగా మొదలెట్టాం. సో మా అనురాధ కృష్ణ గారి ఆధ్వర్యంలో మొదలెట్టాము. ఇంక ఇది అంచెలంచెగా ఎదిగి ఇది పెద్ద కాన్ఫరెన్స్ తయారవుతుంది ఫ్యూచర్లో కూడా. అది పెద్ద పెద్ద నాయకులు వచ్చేదానికి అవకాశం ఉంది మాకు.
ఓకే.
నేను కాకినాడ బ్రాంచ్ చైర్మన్ అండి. ఈరోజు మనం మొత్తం నాలుగు సెషన్స్ ఉంటాయి. First technical session by Atul Beda గారు ఫ్రమ్ ముంబై అండి. ముంబై నుంచి వచ్చి చెప్తున్నారు. ఆయన Sunrise Opportunities and Capacity Building for Practicing CAs గురించి చెప్తున్నారు. Second technical session by Handling of Notices and Rectifications and Intimations issued by Income Tax Act by Desh Pandey గారు చెప్తున్నారండి. మూడు ఆయన వైజాగ్ నుంచి వస్తున్నారు, శంకు రామకృష్ణ గారు, Facing Notices under GST and GST and Real Estate Sector మీద చెప్తున్నారండి. Fourth technical session Tax Audit Clause by Clause Analysis, K Madhusudan Rao గారు వచ్చి చెప్తున్నారండి. ఈరోజు దీనికి అటెండ్ అవ్వడానికి సీసీఎం గారు అయిన ప్రసన్న కుమార్ గారు, చైర్మన్ అయిన ఎస్ఆర్సీ చైర్మన్ గీతా మేడం గారు, ముప్పాల సుబ్బారావు గారు, నరేష్ చంద్ర గిల్లి ఎక్స్ అఫీషియో కాకినాడ బ్రాంచ్ అండి, అందరూ వచ్చారండి. దీనికి అటెండ్ అయ్యారు అది.